వినాయకుడికి తొమ్మిది రోజుల్లో చేసే ప్రసాదాల్లో ఒకరోజు ఈ kovamodhak ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో నెయ్యి వేసి ఆ నెయ్యిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పిస్తా ముక్కల్ని వేసుకుని దోరగా వేపుకుని తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకుని, మనకి బయట స్వీట్ షాప్లో ఎక్కడైనా దొరికిద్దండి పచ్చికోవా. ఈ పచ్చికోవా తీసుకుని నేతిలో బాగా మిక్స్ చేసుకున్నాక మీరు తినే తీపిని బట్టి పంచదార కూడా వేసుకుని బాగా పంచదార కరిగి బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నేను షుగర్ పౌడర్ వేసానండి, మామూలు షుగర్ కూడా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలి ఇట్లాగా. ఈ కోవాని బాగా మిక్స్ చేసుకున్నాక మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా బాగా దగ్గర పడి ఇలాగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక మీకు ఇది గట్టి పడిపోతుంది. ఇలా చల్లారిన కోవాని బాగా మ్యాష్ చేసుకోవాలి. మీ దగ్గర పప్పు గుత్తి కానీ ఏదైనా దేనితోటైనా చేసుకోవచ్చండి. మనం కోవా బిళ్ళలు చేసుకున్నప్పుడు ఎలా మ్యాష్ చేసుకుంటామో అలాగా ఎంత బాగా మ్యాష్ చేస్తే అంత బాగా షైనింగ్ వస్తుంది కోవా. ఇలా బాగా పూర్తిగా మ్యాష్ చేసుకున్నాక చూసారా, చల్లారాక ఇలా బాగా గట్టిపడిపోతుంది. ఇలా గట్టిపడిపోయాక దీంట్లో మనం వేపి పెట్టుకున్న నట్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని, ఇలాగా మౌల్డ్స్ మనకి ఎక్కడైనా స్టీల్ షాపుల్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయండి. వీటికి ఫస్ట్ మనం బాగా గ్రీస్ చేసుకుని బాదం కానీ పిస్తా కానీ నట్స్ కొంచెం అన్నిట్లో పెట్టుకొని మనం చేసి పెట్టుకునే కోవాని అటు ఇటు ఫిల్ చేసుకోవాలి. నేను ఫోర్ ఉన్న మౌల్డ్స్ తీసుకున్నానండి. మీకు సింగిల్ మౌల్డ్స్ కూడా ఉంటాయి, సింగిల్ మౌల్డ్లో కూడా చేసుకోవచ్చు. ఇట్లా అటు ఇటు అంతా ఫిల్ చేసుకున్నాక క్లోజ్ చేసేసి ఎక్కడ గ్యాప్ లేకుండా ఇంకా కోవా ఫిల్ చేసుకోవాలి. గ్యాప్ ఉంటే మళ్ళీ మీకు షేప్ అనేది సరిగ్గా రాదు. ఇలా మొత్తం ఫిల్ చేసుకున్నాక మొత్తం ఎక్స్ట్రా అంతా తీసేసేసుకొని ఇది ఓపెన్ చేసి ఈ కోవాని బయటకు తీసేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే చేతితో ఇలాగా తీసేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగుందో షేపు. అంతేనండి, kovamodhak రెడీ అయిపోయింది. ఇది మీరు వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఈసారి వెరైటీగా మీరు బయట వినాయకుల్ని కానీ అపార్ట్మెంట్స్లో వినాయకుల్ని కానీ పెడతారు కదా, ఇలాగ prasadham చేసి తీసుకెళ్ళండి, చాలా నచ్చిద్ది అందరికీ. వెరైటీగా ఈసారి మీ వినాయకుడికి ఇలా చేసి పెట్టండి. Thank you for watching from Sweet Tooth Bakes.